Margashira Masam యొక్క విశిష్టత ఏంటి, ఈ మార్గశిర మాసంలో మనం ఏ భగవంతుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి అన్న అంశాలు ప్రత్యేకంగా ఈ వీడియోలో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మన పంచాంగం ప్రకారం మనకు తెలుగులో కూడా పన్నెండు మాసాలు ఉన్నాయి. అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్టం అంటే అలా ఉన్నాయి. అందులో మనకు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది అని చెప్పవచ్చు. అంటే కార్తీక మాసం పూర్తి చేసుకుని మార్గశిర మాసంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఎప్పటి నుంచి అంటే నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి. ఈ మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏంటి, ఈ మార్గశిర మాసంలో ఏ భగవంతుడి ఆరాధన మనం చేస్తే మన దగ్గర కూడా చక్కగా కలిసి వస్తుంది, ఎటువంటి నియమాలు పాటించాలి అన్న అంశాలు మనం వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రధానంగా కూడా జ్యోతిష్శాస్త్రరీత్యా హేమంత ఋతువులో వచ్చేటువంటి మొట్టమొదటి నెల ఈ మార్గశిర మాసం. జ్యోతిష్శాస్త్ర ప్రకారం చూస్తే సౌరమానం ప్రకారం అంటే జ్యోతిష్శాస్త్ర సౌరమానం ప్రకారం చూస్తే కూడా ధనుర్మాసం కూడా మనకు ఈ మార్గశిర మాసంలోనే ప్రారంభమవుతుంది. అంటే చాంద్రమానం ప్రకారం ఇది మార్గశిర మాసము. అదేవిధంగా ఎప్పుడైతే సూర్యుడు ధనురాశిలో ఆయన యొక్క సంక్రమణ ప్రారంభమవుతుందో అప్పటి నుంచి సౌరమాన రీత్యా ధనుర్మాసం కూడా మనకు ప్రారంభమవుతుంది. మృగశిర నక్షత్రంలో పౌర్ణమి తిథి ఏర్పడే మాసాన్ని మనం మార్గశిర మాసంగా వ్యవహరిస్తాము అని చెప్పవచ్చు. ప్రధానంగా కూడా ఆధ్యాత్మికంగా చూస్తే ఈ మాసం యొక్క విశిష్టత చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసంలో ప్రకృతిలో కూడా సౌందర్యము, శాంతి కూడా మనకు కనిపిస్తుంది అని చెప్పవచ్చు. ప్రధానంగా శ్రీకృష్ణ భగవాన్ వారు ఒక మాట ఏం చెప్పారంటే, మార్గశిర మాసం అంటే నేనే అని ఒక్క మాటలో చెప్పారండి. నాకు ఇష్టమని చెప్పలేదు. ఆయన చెప్పింది ఏంటి, మార్గశిర మాసం అంటే ఈ మాసం అంతా నేనే అన్నారు. కాబట్టి శ్రీకృష్ణ భగవాను చెప్పిన దాని ప్రకారంగా చూసుకుంటే ఈ మార్గశిర మాసంలో మనం పఠించే ప్రతి మంత్రము, మనం చేసే ప్రతి పూజ, మనం చేసే ప్రతి జపము, మనం చేసే దాన ధర్మాలు ఏమన్నా కూడా కావచ్చు, అవన్నీ కూడా సాక్షాత్తు శ్రీకృష్ణ భగవాన్ యొక్క పాదాల చెంతకు చేరుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహం మనకు తప్పకుండా కూడా కనిపిస్తుంది అని చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసం అంతా కూడా శ్రీకృష్ణ భగవాన్ యొక్క పూజ యథాశక్తిగా చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా చంద్రుడిని జ్యోతిష్శాస్త్రరీత్యా మనస్సుకు సంబంధించిన గ్రహంగా చెప్తుంటామండి. ప్రధానంగా చంద్రుడు గాన మనకు అనుకూలంగా లేకపోతే జన్మజాతకంలో కావచ్చు లేదా గోచారరీత్యా కావచ్చు, ప్రధానంగా మానసిక సమస్యలు, మానసిక ఒత్తిడి మనకు ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మంచి ఆలోచనలు ఏమాత్రం కూడా రావండి. ఒక వ్యక్తి ఆలోచనలు చక్కగా చేస్తున్నాడు, నిర్ణయాలు చక్కగా తీసుకుంటున్నాడు, మంచి పనులు చేస్తున్నాడు అంటే జాతకంలో చంద్రుడు బాగుండాలి. అది లేకపోతే ఏమైపోతుందంటే సరైన సమయంలో సరిగ్గా స్పందించలేకపోవడం, సరిగ్గా నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బంది పడడం మనలో చాలా మందిని బంధుమిత్రులు చూస్తే మనం గమనిస్తూ ఉంటాం. ఎందుకంటే జాతకంలో చంద్రుడు దోషంగా ఉన్నప్పుడు ఇటువంటి సమస్య మనకు ఎదురవుతుంది అని చెప్పవచ్చు. కాబట్టి ప్రధానంగా చంద్రుడు అనుకూలించే సమయంలో మన జాతకరీత్యా అంటే మన రాశి నక్షత్రం ప్రకారం చంద్రుడు అనుకూలంగా ఉన్న రోజుల్లోనే ఏదైనా కూడా శుభకార్యాలు చేయమని చెప్పి, యజ్ఞ యాగాది క్రతువులు చేయమని చెప్పి మన పెద్దలు చెప్పారు. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే పూజ చేస్తారో, ఏ వ్యక్తి అయితే వివాహం చేసుకుంటాడో, ఏ వ్యక్తి అయితే ఒక ఉద్యోగంలో చేరుతాడో ప్రధానంగా అతని మనసు ఆలోచనలు బాగుండాలి. అది ఎలా వస్తుంది? చంద్రుని యొక్క సంచారాన్ని బట్టి మనకు ఏర్పడుతుంటుంది. అందుకని మనం ఏదైనా కూడా ఒక పని ప్రారంభం చేయాలి నూతనంగా అంటే ప్రధానంగా మనం ఏం చూస్తుంటాం? తారాబలం చూస్తుంటామండి. అంటే మన నక్షత్రం నుంచి ఆ రోజు మనం పని ప్రారంభం చేసే రోజు ఏ నక్షత్రం ఉంది, మనకు సరిపోతుందా లేదా అని చెప్పేసి మనం పరిశీలన చేసుకుంటాము అని చెప్పొచ్చు. అందువల్ల ప్రధానంగా కూడా చంద్రుడు బాగున్నటువంటి రోజుల్లో అంటే చంద్రుడు ఒక్కొక్క రోజు కొంతమందికి అనుకూలిస్తే కొంతమందికి అనుకూలించండి, ఆయన సంచారాన్ని బట్టి ఉంటుంది. అలా అనుకూలించే రోజుల్లో మనం చేస్తే మంచిది. జ్యోతిష్ శాస్త్రరీత్యా చంద్రుడికి ఉచ్చరాశి ఎక్కడ అంటే వృషభం అండి, నీచం వృశ్చికం. ఈ మృగశిర నక్షత్రంలో పౌర్ణమి తిథి ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ చంద్రుడు వృషభరాశిలో సంచరిస్తాడు కాబట్టి ఈ మాసం అంతా కూడా చంద్రుడి యొక్క అనుకూల ప్రభావం మనందరి మీద కూడా ఎక్కువగా ఉంటుంది. జాతకంలో చంద్రుడు బాలేని వారికి కానీ, గోచారీత్యా చంద్రుడు బాలేని వారికి కానీ మార్గశిర మాసంలో చేసే పూజలు విశేష ఫలితాలను మనకు దీనివల్ల వస్తుంది. జాతకంలో చంద్రుడు బాగున్న వారికి మరింతగా కూడా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. కాబట్టి ప్రధానంగా కూడా సంపూర్ణ అనుగ్రహం మనకు కలగాలి అంటే మనం శ్రీకృష్ణ భగవాన్ని ఈ మాసమంతా కూడా పూజించక తప్పదు. ముఖ్యంగా మహావిష్ణువు వారి యొక్క ఆరాధన ఎప్పుడైతే మనకు ధనుర్మాసం ప్రారంభమవుతుందో మనకు తెలిసిన విషయమే కదండి, వైష్ణవ ఆలయాల్లో కూడా రకరకాల పూజలు చేస్తుంటారు. కాబట్టి మనందరం కూడా ఈ మార్గశిర మాసంలో భక్తిగా శ్రద్ధగా మనం శ్రీకృష్ణ భగవాన్ని, మహావిష్ణువు వారిని యథాశక్తిగా మనం పూజించే ప్రయత్నం చేయడం చాలా మంచిది అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ మాసంలో విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతి నిత్యం కూడా పఠించే ప్రయత్నం చేయడం చాలా మంచిది. ముఖ్యంగా తులసి దళాలతో మహావిష్ణువు వారి యొక్క ఆరాధన అంటే మహావిష్ణువు వారిని పూజించవచ్చు, శ్రీకృష్ణ పరమాత్మను పూజించవచ్చు, వెంకటేశ్వర స్వామి వారిని పూజించవచ్చు. స్వామివారి యొక్క అవతారాలు మనకు తెలుసు కదా, మనకి ఏ భగవంతుడు ఇష్టమో ఆ భగవంతుని పూజించాలి. ఏ దేవుడికి ఈ మాసంలో పూజ చేసినా అవన్నీ కూడా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మని యొక్క పాదాల చెంతకు చేరుతాయని చెప్పి కూడా మనం ఇందాక మాట్లాడుకున్నాం. ముఖ్యంగా మహావిష్ణువు వారి యొక్క ఆరాధన చాలా మంచిది అని చెప్పవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా బ్రహ్మీ ముహూర్త సమయంలో ఈ మాసమంతా కూడా నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ముఖ్యంగా తులసి అమ్మవారిని పూజించే ప్రయత్నం చేయడం కూడా చాలా చాలా మంచిది అని మన పెద్దలు చెప్పారు. అదేవిధంగా సూర్యోదయం కన్నా ముందే చన్నీటితో స్నానం చేస్తే కూడా చాలా మంచిది, వారికి చలి బాధ కూడా ఉండదని చెప్ప చెప్పారు. ముఖ్యంగా ఈ బ్రహ్మీ ముహూర్త సమయంలో నీటిలో అగ్ని సూర్యుడు కలిసి ఉంటారని చెప్పేసి మనకు గ్రంథాల ద్వారా తెలుస్తుంది. దానివల్ల ఈ బ్రహ్మీ ముహూర్త సమయంలో మార్గశిర మాసం అంతా కూడా స్నానం చేయడం చాలా మంచిది. అందుకని కార్తీకంలో ఈ మార్గశిర మాసంలో ఎక్కువ మంది దీక్షలు తీసుకుంటూ ఉంటారండి. అయ్యప్ప స్వామి వారి దీక్షలు అంటే తీసుకుంటూ ఉంటారు. వారంతా కూడా సూర్యోదయానికన్నా ముందర లేచి చన్నీటి స్నానం చేయడం కూడా మనం గమనించవచ్చు. దీనివల్ల ఏమైపోతుందంటే అగ్ని సూర్య దేవుళ్ళ యొక్క ఆరాధన చేసిన ఫలితం మనకు ప్రాప్తిస్తుంది, వారి యొక్క అనుగ్రహం కూడా మనకు ప్రాప్తిస్తుంది అని చెప్పొచ్చు. ప్రధానంగా సూర్యశక్తి మరియు అగ్నితేజము కూడా మన మనస్సును, బుద్ధిని కూడా వికసింపజేస్తాయి. అందుకనే ఈ మార్గశిర మాసం అంతా కూడా ముఖ్యంగా చెప్పాలంటే చన్నీటి స్నానం చేయడం, వేకుజాము నిద్రలేసే సంప్రదాయాన్ని మన పెద్దలు మనకు ఏర్పాటు చేశారు అని చెప్పొచ్చు. ఇక ధనుర్మాసం యొక్క విశిష్టత అంతా ఇంత కాదు, ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే. కాబట్టి ముఖ్యంగా నదీ స్నానం చేయడం కూడా ఈ మాసం చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారిని, మహావిష్ణువు వారిని స్మరించుకుంటూ నదుల్లో ఎవరైతే దీపాన్ని విడిచిపెడతారో అటువంటి వారికి సకల సంపదలు చేకూరుతాయి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఏమాత్రం అవకాశం ఉన్నా నదీ స్నానం చేయడం, ఆ నదిలో దీపాన్ని వదిలిపెట్టే ప్రయత్నం చేయడం కూడా చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఈ మార్గశిర మాసంలో కూడా ఎన్నో పండుగలు జరుపుకుంటాం. ఆ పండుగల యొక్క విశిష్టత గురించి ప్రత్యేకంగా ఆదివారం నాటి వారపల్ల కార్యక్రమంలో నేను వివరించే ప్రయత్నం చేస్తాను. దాన్ని ఆధారంగా చేసుకుని ఆ వారంలో వచ్చే పండుగలు ప్రత్యేకంగా చేసుకోవడం కూడా ఈ మాసం అంతా కూడా అందరికీ చాలా మంచిది అని చెప్పవచ్చు. విన్నారు కదండి మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏంటి, ఈ మార్గశిర మాసంలో ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ భగవంతుని ఏ స్తోత్రాలతో పూజిస్తే మనకు ఎటువంటి సత్ఫలితాలు ప్రాప్తిస్తాయి అన్న అంశాలు మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.